அரங்கம் அதிரட்டுமே, விசிலு பறக்கட்டுமே, கரங்கள் ஒசரட்டுமே, மொத்தமே குக்கு குக்குலி பவர் ஹவுஸ்.
నారా లోకేష్ అని నేను.
உன் மேல எரசுகளுக்கும் பெருசுகளுக்கும் பொருசுகளுக்கும் பாமரனுக்கும் குமரிகளுக்கும் லவ்ஸ். குக்கு குக்குலி பவர் ஹவுஸ்.
మంగళగిరి ప్రజల దశాబ్దాల కల నెరవేరనుంది. తమ ప్రాంతంలో పెద్ద ఆసుపత్రి రావాలని కోరుకున్న వారి కలలు నిజం కానున్నాయి. 100 పడకల ఆసుపత్రి భవన నిర్మాణానికి నేడు శంకుస్థాపన చేసి
నారా లోకేష్ చొరవతో మంగళగిరిలో రోడ్లన్నీ కనెక్టివిటీ అన్ని కూడా కనెక్టివిటీ రోడ్లన్నీ కూడా ఇలా తలతల మెరుస్తున్నటువంటి పరిస్థితి. మంగళగిరి తెనాలి రహదారి అంటే భయపడిపోయినటువంటి ప్రజలు ఇప్పుడు హాయిగా చక్కగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. టూ వీలర్స్ వాళ్ళైతే మాత్రం నిజంగా మంగళగిరిని ఇంత అద్భుతంగా అభివృద్ధి చేసిన నారా లోకేష్ కి thanks చెబుతున్నారు. ఇలాంటి అభివృద్ధి మేము
ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమాన్ని ప్రారంభించారు మంత్రి నారా లోకేష్.
కానీ ఈరోజు నేను గర్వంగా ఇక్కడ నుంచి చెప్తున్నా, మంగళగిరి ప్రజలు ఎవ్వరు ఊహించిన విధంగా 91,000 మెజార్టీతో నన్ను గెలిపించి శాసనసభకు పంపించారు.
ఒక నిరుపేదకు గుండె అమర్చాలంటే నిమిషాల్లో నిర్ణయం తీసుకుని సొంత ఖర్చుతో ఒక ప్రత్యేక విమానాన్ని ఏర్పాటు చేశారంటే అది మామూలు విషయం కాదు. ఆపదలో ఉన్నానని ఒక్క మెసేజ్ పెడితే చాలు, పార్టీ సంక్షేమ విభాగం నుండి మొదలుపెట్టి ముఖ్యమంత్రి సహాయ నిధి వరకు తన పరిధిలో వీలైనంత సాయం అందిస్తారు. అంత టైం లేదనుకుంటే తన కష్టార్జితం నుండైనా ఖర్చు పెట్టేస్తారు.
నేను పాదయాత్ర చేసినప్పుడు కూడా మీకు ఒక హామీ ఇచ్చా. నేను తిరిగి నియోజకవర్గానికి ఎప్పుడైనా వచ్చినప్పుడు ముందల ఉత్తమ కార్యకర్తలు కలుస్తా, దాని తర్వాత కార్యకర్తల సమావేశం పెట్టుకుంటా, అది అయిన తర్వాతనే ప్రభుత్వ కార్యక్రమాలకు వెళ్తానని చెప్పిన ఆనాడు ఇచ్చిన హామీ మేరకు ఈ రోజు మీ ముందర నేను నుంచుంటా. భారతదేశ చరిత్రలో ఏ పార్టీ చేయని విధంగా సుమారుగా 140 కోట్ల రూపాయలు కార్యకర్తల సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ.